ఎన్నికల వేళ కాపుకొచ్చిన రాజకీయాల్లో వ్యూహాలు పదునుదేలుతున్నాయి. ఒకవైపు పొత్తులు, సీట్ల సర్దుబాటు, టికెట్ల వ్యవహారం నడుస్తుంటే మరోవైపు కాపు నేతల సమావేశం ap politics లో హాట్ టాపిక్ గా మారింది. విజయవాడ వేదికగా మరోసారి కాపు సెంటిమెంట్ తెరపైకి వచ్చింది. Now are never డిమాండ్ల సాధనకు ఇదే సరైన టైం, సమయం లేదు మిత్రమా అన్నట్టు రాజకీయ కార్యాచరణపై కీలక ప్రతిపాదనలు చేశారు కాపు నేతలు.
ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో పొత్తులు, సీట్ల సర్దుబాట్లు, టికెట్ల వ్యవహారం నడుస్తుంటే మరోవైపు కాపు నేతల సమావేశం ap politics లో కీలకంగా మారింది. ఇప్పుడు విజయవాడ వేదికగా మరోసారి కాపు సెంటిమెంట్ తెరపైకొచ్చింది. జనాభా దామాషా ప్రకారం కాపులకు రాజకీయాల్లో ప్రాధాన్యమివ్వాలని గళమెత్తారు కాపు నేతలు. ముద్రగడ, హరిరామ జోగయ్యలకు జతగా కాపు రిజర్వేషన్ రాజకీయ ప్రాధాన్యంపై తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు తమిళనాడు మాజీ చీఫ్ సెక్రటరీ రామ్మోహన్ రావు.
ఏ పార్టీ అయితే ఈ డిమాండ్ని యాక్సెప్ట్ చేస్తుందో ఆ పార్టీని సపోర్ట్ చేయండి. ఒకటి, బీసీ రిజర్వేషన్ 10%. ఉపాధి అవకాశాలు లేకపోయినా సరే విద్యా అవకాశాలు కల్పించాలి.
కాపు వర్గానికి రాజకీయ వర్గాలు ప్రాధాన్యత ఇవ్వాలన్న తమిళనాడు మాజీ సీఎస్ పి రామ్మోహన్ రావు జనాభా ప్రాతిపదికన కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు 10% రిజర్వేషన్ ఇవ్వాలన్నారు. ప్రభుత్వాలు భావిస్తే రాజ్యాంగబద్ధంగా ఇది సాధ్యమే అన్నారు. పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు 20% కాపు సామాజిక వర్గాలకు రాజకీయ అవకాశాలు కల్పించాలన్నారు పి రామ్మోహన్.
కనీసం 20% వీళ్ళకి ప్రతి రాజకీయ పార్టీ అవకాశాన్ని కల్పించాలి. మూడోది, ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో మీరు చేర్చాలి. ఎవరైతే ఈ డిమాండ్లు యాక్సెప్ట్ చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళని మేము సపోర్ట్ చేయమని చెప్తాం. ప్రభుత్వం అనుకున్నప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి సామాజిక వర్గం ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉన్నదనేటువంటి ఒక అభిప్రాయం వచ్చినప్పుడు అలాంటి అవకాశాలు రాజ్యాంగం కల్పిస్తుంది. అందువల్ల రాజ్యాంగం సాధించవచ్చు. నేను పార్టీల గురించి మాట్లాడట్లేదు, ఏ రాజకీయ పార్టీని గురించి నేను విమర్శించడం లేదు.
ఐక్యత, సమైక్యత, అభివృద్ధి, రాజ్యాధికారం పేరిట నిర్వహించిన సమావేశానికి కాపు, మున్నూరు కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు సామాజిక వర్గ ప్రతినిధులు, రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల ప్రముఖులు హాజరయ్యారు. శ్రీకృష్ణదేవరాయలు, వంగవీటి మోహన్ రంగా పేర్లు జిల్లాలకు పెట్టాలని డిమాండ్ చేశారు. కాపులకు రావాల్సిన ప్రాధాన్యత, హక్కుల్ని సాధించుకోవడమే ఎజెండాగా సమైక్యంగా కృషి చేయాలని సమావేశంలో తీర్మానించారు.